హాయ్, నమస్తే. నల్గొండ జిల్లా కేంద్రంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్కి అతి దగ్గరగా గద్దపాటి సురేష్ అనే యువకుడి హత్య జరగడం నల్గొండ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం రేపుతుంది. అయితే ఈ హత్య వెనుక ఎవరున్నారు, ఎవరు జరిపించారు? కేవలం ఒక సాధారణ ఫోటోగ్రాఫర్గా పనిచేసుకునే సురేష్ని అంత కిరాతకంగా దాదాపు 33 సార్లు కత్తితో పొడిచి హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అనే కోణంలో నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా సంచలనం రేపుతుంది. నిజానికి సురేష్ వ్యక్తిత్వం కానీ సురేష్ బ్యాక్గ్రౌండ్ కానీ చూసి అన్ని రకాలుగా చాలామంది తన బంధువులు కానీ మిత్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ అందరూ కూడా తన గురించి మంచిగా చెప్తున్న వ్యక్తి గురించి ఇంత ఘనంగా ఇంత క్రూరత్వంగా చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అనే పోలీసులు కూడా నిర్ఘాంతపోయారు. అయితే శుక్రవారం రాత్రి 10:30 జరిగిన ఈ హత్య కేసులో ఇద్దరు నిందితులు తనని పట్టుకొని దారుణాతి దారుణంగా తన మెడపై అదేవిధంగా వీపు వెనుక భాగంలో కిరాతకంగా పొడిచి చంపడం జరిగింది. అక్కడికక్కడ చనిపోయిన సురేష్ వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధలో ఉండి పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ రోజు రాత్రి డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఈ కేసును ఛేదించడానికి పలు రకాలుగా ప్రయత్నించినప్పటికీ దాదాపుగా 5 రోజులు ముగిసినప్పటికీ కూడా ఈ కేసు పైన ఎలాంటి ఆధారాలు దొరకకుండా పోలీసులు సతమతమవుతున్న సమయంలో ఈ క్రమంలో మొత్తానికి కుటుంబ సభ్యుల్ని, అదేవిధంగా తన చుట్టూ ఉన్న ఫోటోగ్రాఫర్ని, తన దగ్గర పనిచేసే వర్కర్స్ని, అదేవిధంగా వాళ్ళ మిత్రుల్ని, శ్రేయోభిలాషులు అందరినీ కూడా వారిపైన అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విచారణ జరిపి దాదాపు 20 మంది పైగా విచారణ జరిపి వెంకటయ్య అనే ఒక రిటైర్డ్ ఎక్సైజ్ ఎస్ఐగా సిఐగా పనిచేసిన వారి సొంతం, అంటే గతంలో 4 సంవత్సరాల క్రితం వాళ్ళ సురేష్ వాళ్ళ సోదరుడు నరేష్ ఐఐటి స్టూడెంట్, తను ఇప్పుడు బయోకెమికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సో తను 2021లో తను పెళ్లి చేసుకున్న ఉమామహేశ్వరి, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన ఉమామహేశ్వరిని పెళ్లి చేసుకున్నాడు. సో తన నుంచి విభేదాలు రావడంతో విడాకులకు అప్లై చేసుకున్నాడు. ఆ క్రమంలో గత 4 సంవత్సరాల నుంచి వారి మధ్యలో ఇష్యూస్ జరుగుతున్నాయి. అయితే ఈ ఇష్యూస్లో జరుగుతున్న నేపథ్యంలో వారి తండ్రి ఎక్సైజ్ సిఐగా పనిచేసి తనకున్న ఒక బ్యాక్గ్రౌండ్ అంటే డిటెక్టివ్ సంస్థతోటి వారిపైన నిఘా ఉంచి గత 2 సంవత్సరాల నుంచి వీరిపైన అటాక్ చేయడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు, సురేష్ కానీ నరేష్ కానీ ఇద్దరు బ్రదర్స్, వాళ్ళ వల్ల మా కూతురు చాలా ఇబ్బంది పడ్డదని ఒక నేపథ్యంలో వారిని ఏ విధంగా నరేష్కున్న బ్యాక్గ్రౌండ్ వాళ్ళ సురేష్ వాళ్ళ అన్న ఉండడంతో తను అంతమొందిస్తే తన నరేష్ని ఏ రకంగా భయపెట్టవచ్చు, తన మీద ఉన్న తన భార్య తన బిడ్డ మీద ఈ డివర్స్ కేసు అయితే నడుస్తుందో ఆ కేసులో విముక్తి పొందించవచ్చు అనే ఒక కుట్రతోటి సురేష్ని అంతమొందించే ప్రయత్నం జరిగిందని మనకు విశ్వసనీయ సమాచారం. అయితే గత 5 రోజులుగా జరుగుతున్న ఈ మొత్తం విచారణలో వారి సొంతం నరేష్ వాళ్ళ మామ, పిల్లనిచ్చిన మామనే దీనికి తను మొత్తం దీనికి కార్యాచరణ సిద్ధం చేసినట్టు సుపారీ దాదాపు 15 లక్షలకు పైగా కూడా సుపారీగా మాట్లాడి వారిని అంతమొందించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో చాలా మందిని అనుమానించినప్పటికీ చాలా రకాలుగా బయట కూడా చాలా రకాలుగా సురేష్ మీద పుకార్లు, అదేవిధంగా ఆరోపణలు, వారి కుటుంబం పైన ఆరోపణలు చేసిన వారందరూ కూడా వారి సొంత మా పిల్లనిచ్చిన మామనే, అంటే నరేష్, అంటే వాళ్ళ సురేష్ వాళ్ళ తమ్ముడు నరేష్ వాళ్ళ తమ్ముడే ఈ ఘాతుకానికి ముడిగట్టడంతో వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిర్ఘాంతపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సురేష్ హత్య అనేది చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ఇంకా పోలీసులు కూడా మనకి పూర్తి సరైన సమాచారం పూర్తిగా అఫీషియల్గా ఇవ్వలేదు. అనధికారికంగానే మా బయట జరుగుతున్న ప్రచారం ఆధారంగా మనం ఈ కథనాన్ని ప్రచురించడం జరుగుతుంది. సో ఇప్పుడు దీంట్లో చంపిన వారు ఇద్దరు, అదేవిధంగా చంపించిన వారి కుట్రపన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ నరేష్ వాళ్ళ మామ, వాళ్ళ కూతురు అంటే వాళ్ళ భార్య, అంటే వీళ్ళిద్దరు, అదేవిధంగా చంపిన వాళ్ళిద్దరు, వీళ్ళ వెనక కూడా ఇక్కడ లోకల్ నల్గొండ జిల్లా కేంద్రం నుంచి వాళ్ళకి సపోర్ట్ చేసిన వారిపైన కూడా విచారణ జరుగుతుంది. దాదాపు ఎంతమంది మీద కేసు పెడతారు, దీన్ని ఏ రకమైన కేసులు పెడతారు, వారికి ఎలాంటి శిక్ష పడబోతుంది అనే అంశాలు కూడా కొన్ని గంటల్లోనే ఎస్పీ కానీ డిఎస్పీ కానీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్కి ఈ విషయాలను కూడా వెల్లడించే అవకాశం ఉందని తెలుస్తుంది. సో చూడాలి, ఎవరి దీని వెనుక ఎలాంటి హస్తం ఉన్నప్పటికీ కూడా సురేష్కి జరిగిన అన్యాయానికి, సురేష్ కుటుంబానికి జరిగిన అన్యాయానికి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. ఎవరైతే దీంట్లో పాల్గొన్న వారికి మాత్రం కఠినంగా శిక్షించాల్సిందని మనం కూడా కోరుకోవడం జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి LOCAL NEWS WALL. నేను మీ ప్రదీప్ కుమార్, సైనింగ్ ఆఫ్.